ఆర్యవైశ్య సంఘం మహాసభ జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారం కామారెడ్డి జిల్లా ఐలారెడ్డి డివిజన్ లో సోమవారం నాడు రాఘవుల ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్య సంఘం మహాసభ జిల్లా అధ్యక్షునిగా కంచర్ల బాలకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు కంచర్ల బాలకృష్ణ చేత రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వా సునీత ప్రమాణ స్వీకారం చేయించారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ చైర్మన్ ఏర్పాటు చేయడం రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లెక్కించిన దగ్గర పరిణామమని అన్నారు అనంతరం జిల్లా కార్యవర్గ సభ్యుల చేత ఆమె ప్రమాణ స్వీకారం చేయించారు ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కైలాస శ్రీనివాస్ జిల్లా రైస్ మిల్లర్ సంఘం అధ్యక్షుడు కంచర్ల లింగం జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యపు సుదర్శన్ మాజీ జిల్లా ఆర్వేష్ సంఘం అధ్యక్షులు పాత బాలకృష్ణ వంగపల్లి నాగభూషణం నార్ల రత్నకుమార్లతో పాటు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు దయచేసి అందరూ కూడా అమ్మవారి ప్రార్థన అనంతరము వాసవి మాత